హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారాన్ని అలవాటు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందానికి ఆరోగ్యానికి అవినాభావ సంబంధం ఉంది. మనం తినే ఆహారమే మనం చర్మ, జుట్టు, శరీరంపై స్పష్టంగా ప్రభావం చూపుతుంది. రసాయనాలతో కూడిన క్రీములు, లోషన్స్ పైపైన మెరుపును మాత్రమే ఇస్తాయి. కానీ లోపల నుండి మనం పోషకాలను అందిస్తే ఆ సౌందర్యం సహజంగా శాశ్వతంగా మెరుస్తుంది. అందుకే అందానికి ఆహారమే ఔషధం అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సహజ సౌందర్యం కోసం తప్పక తీసుకోవాల్సిన ఆహారాలేంటి తెలుసుకుందాం. మొదటగా పండ్లు, కూరగాయలు. వీటిలో విటమిన్స్, మినరల్స్, యాంటీఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుండి చర్మాన్ని రక్షించి వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తాయి. విటమిన్ సి ఉండే పండ్లు నారింజ, నిమ్మ, బొప్పాయి, కివి, స్ట్రాబెర్రీస్. ఇవి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని మృదువుగా, యవ్వనంగా ఉంచుతాయి. ఎరుపు, నారింజ రంగు గల కూరగాయలు క్యారెట్, టమాటాలు, బీట్రూట్, గుమ్మడి. వీటిలో ఉండే బీటా కెరోటిన్ చర్మం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఇది సూర్యరశ్మి నుండి చర్మాన్ని కాపాడుతుంది. పచ్చని ఆకుకూరలు పాలకూర, బచ్చలికూర, కొత్తిమీర. వీటిలో ఉండే విటమిన్ ఏ, ఈ, ఐరన్ వంటివి రక్త ప్రసరణ మెరుగుపరిచి చర్మానికి మంచి నిగారింపునిస్తాయి. నట్స్ బాదం, వాల్నట్స్. వీటిలో ఉండే ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు, అలాగే విటమిన్ ఇ ఇవి చర్మానికి అవసరమైన తేమను అందించి పొడి బారకుండా కాపాడుతాయి. అవిసె గింజలు, చియా గింజలు. వీటిలో ఉండే ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు చర్మాన్ని లోపల నుండి ఆరోగ్యంగా ఉంచుతాయి. ప్రోటీన్ అనేది కొలాజెన్, ఎలాస్టిన్ వంటి వాటి నిర్మాణానికి ప్రధాన ఆధారం. ఇవి చర్మాన్ని బిగుతుగా ఉంచి ముడతలు రాకుండా నివారిస్తాయి. గుడ్లు, పాలు, పెరుగు. వీటిలో ప్రోటీన్తో పాటు విటమిన్ B12, calcium కూడా లభిస్తాయి. పెరుగులో ఉండే ప్రోబయాటిక్స్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి చర్మ సమస్యలను తగ్గిస్తాయి. పప్పులు, పన్నీరు, సోయా వంటివి శాకాహారులకు మంచి ప్రోటీన్లు వనరులు. ఆరోగ్యకరమైన కొవ్వులు అవకాడో. ఇందులో ఉండే విటమిన్ ఇ, సి ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇవి చర్మాన్ని మృదువుగా ఉంచి డ్యామేజ్ నుంచి రక్షిస్తాయి. ఆలివ్ ఆయిల్ వంటల్లో ఉపయోగించడం వల్ల చర్మానికి, జుట్టుకు మేలు చేస్తాయి. నీరు ప్రతిరోజు కనీసం 2 నుండి 3 లీటర్ల నీరు తాగడం వల్ల శరీరంలోని విష పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. ఇవి చర్మాన్ని తేమగా, తాజాగా ఉంచుతాయి. డీహైడ్రేషన్ వల్ల చర్మం పగిలినట్లుగా, పొడిబారినట్లుగా కనిపిస్తుంది.
సౌందర్యానికి హాని చేసే ఆహారాలు ఏంటో తెలుసుకుందాం. చక్కెర ఎక్కువగా ఉండేటివి స్వీట్లు, కేకులు, సోడాలు. ఇవి చర్మంలోని కొలాజన్కు నష్టం కలిగించి వృద్ధాప్య ఛాయలు త్వరగా వచ్చేలా చేస్తాయి. వేయించినవి, జంక్ ఫుడ్స్, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ ఇవి చర్మంపై మొటిమలు, బ్లాక్ హెడ్స్ పెరగడానికి కారణమవుతాయి. ఆల్కహాల్, అధిక కెఫిన్ ఉండేటివి చర్మాన్ని డిహైడ్రేషన్ చేసి చర్మం పొడిబారేలా చేస్తాయి. తెలుసుకున్నారు కదండి. మంచి ఆహారపు అలవాట్లతో పాటు తగినంత నిద్ర, వ్యాయామం, ఒత్తిడి లేకుండా ఉండడం ఇలాంటివి సహజ సౌందర్యానికి చాలా అవసరం. లోపల నుండి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంటే మనం ఆ తేజస్సు అనేది చర్మంపై, జుట్టుపై తప్పకుండా కనిపిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆహారమే మన ఆరోగ్యం. అందానికి, ఆరోగ్యానికి ఆహారపు అలవాట్లు చాలా ముఖ్యం.